Hi friends, welcome to my channel. అయితే మేము శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతం చేసుకున్నామండి. బంతిపూలు మామిడి ఆకులతో తోరణాలు అయితే కట్టేసినాము. వంటలన్నీ రెడీ అయిపోతున్నాయి. ఈ వీడియో ఎప్పటి నుండో పెడదాము పెడదాము అని అనుకుంటే పెట్టడం వీలు కాలేదండి. ఇన్ని రోజులకు ఈరోజు పెడుతున్నాను వీడియో. ఆ రోజైతే మేము నోము రోజైతే వంకాయ ఫ్రై అండ్ పప్పు చారు వేసామండి. చారు అయితే పచ్చి చింతకాయలతో చారు చేసాము. బోనం అయితే మా పెద్దమ్మ బోనం వండేసింది. మేమైతే వంటలన్నీ కట్టెల పొయ్యి మీదనే చేసినామండి. అట్లానే నోము పందిరి కూడా రెడీ అయిపోతుంది. మామిడి ఆకులు, బంతి పూలు, అలాగే తంగేడు పూలతోని నోము పందిరి రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ఇక బోనాలు అయితే రెడీ అయిపోతున్నాయండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నోము కుండలండి, నోము దండలు, బంతిపూల దండలు కట్టేసి అలంకరణ అయితే పూర్తి అయిపోయిందండి. పూజ కూడా అయిపోయినట్టే. పూజ అయితే కంప్లీట్ అయిందండి. మా వాకిట్లో దీపాలతో, పూలతో, బంతిపూలు, దీపావళితో ముగ్గు వేసామండి.
చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ.
ఎలా ఉందో చెప్పండి.
ప్రతి పూట పూల బాటగా సుమ స్వాగతాలు పాడగా స్వప్నసీమ చూతా జగజైత్రయాత్ర చేతా.
భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. పప్పు, వంకాయ ఫ్రై, పాయసం, అన్నం, అలాగే తీయటప్పాలు,
చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ.
చారు. మా ఇండ్లల్లో అందరినీ భోజనానికి పిలిచినామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.